మిమ్మును మాత్రమే నేను ఎరిగి ఉన్నాను. మీ పేరును బట్టి, మీ స్వభావాన్ని బట్టి, మీ నమ్మకమైన హృదయాన్ని బట్టి, మీ నమ్మకమైన మనస్సును బట్టి, మీ నమ్మకమైన స్వభావమును బట్టి, మీ భయభక్తులను బట్టి, మీ వినయ విధేయతను బట్టి, దేవుని సన్నిధిని గురించిన ఆసక్తిని బట్టి, వాక్యం మీద ఉన్నటువంటి ఆ తీవ్రతను బట్టి, దేవుని కొరకు జీవించాలనే వైరాగ్యమును బట్టి, మీ స్వభావమును బట్టి నేను మిమ్ములను ఎరిగి ఉన్నాను. ఒకవేళ ఎంత నమ్మకముగా జీవిస్తున్నా, యథార్థముగా నడుస్తున్నా, భయభక్తులు కలిగి ఉన్నా, ఏమండి నిజముగా బ్రతుకుతున్నా, సత్యంగా బ్రతుకుతున్నా, ఒకవేళ మనుషులు నిన్ను గుర్తించకపోవచ్చు. మీ నమ్మకత్వాన్ని, మీ నిజాయితీని, మీ నిర్దోషత్వాన్ని, మీ భయభక్తిని, మీ యథార్థతను, మీ పవిత్రతను కట్టుకున్న నీ భర్త నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు, నీ భార్యని అర్థం చేసుకోకపోవచ్చు, కడుపును పుట్టిన పిల్లలని అర్థం చేసుకోకపోవచ్చు, కన్న తల్లిదండ్రులే కొన్నిసార్లు కసాయి వారిగా ప్రవర్తించవచ్చేమో. కానీ మీ స్వభావమును బట్టి ఏ మూలలో కూర్చున్న నా దేవుని ఎరిగే ఉన్నారు, ఏ చోట కూర్చున్న నా దేవుడు ఎరిగి ఉన్నారు. ఎరిగిన దేవుడు దృష్టి నీ మీదకి రాబోతుంది ఉదయకాల సమయంలో. ఎరిగిన దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు ఈ నెలలో. నిజముగా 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 ఎరిగి ఉన్న దేవుడు మీ జీవితంలో అద్భుతాలు చేయబోతున్నారు, ఆశ్చర్య కార్యాలు చేయబోతున్నారు, సూచక క్రియలు చేయబోతున్నారు, శక్తి కలిగిన కార్యములు చేయబోతున్నారు.